Poor should be served first. This is our motto.
Modi ఇటీవల రాజస్థాన్లో చేసిన కామెంట్ మీరు చూసుంటారు కదా, అది మీరు ఎలా అర్థం చేసుకున్నారు?
ఏం చేసిరో చెప్తే నేను అర్థం చేసుకొని చెప్తాను.
కాంగ్రెస్ అధికారంలోకి వస్తే హిందువుల తాలిబొట్లు ఇవన్నీ తాకట్టు పెట్టి ముస్లింలకు ఇస్తుంది.
So these words were spoken by the then Prime Minister Mister Manmohan Singh. ఏ రోజు అన్నాడు, ఏ సభలో అన్నాడు అనేది NTV వాళ్ళు ప్లే చేయాలి. మీకు అది ఎలక్ట్రానిక్ మీడియా కాబట్టి మీ దగ్గరనే ఉంటుందన్న, మా దగ్గర ఉండదు ఆధారం. మన్మోహన్ సింగ్ గారు చెప్పిన మాట ఏంటంటే ఆ రోజు ఆ సభలో the first claim will be given to the Muslims అని చెప్పిండు. దాన్ని మోడీ గారు చెప్పారని మీరు తెలుగులో రాసిర్రు. ఇవాళ దాన్ని తెలుగులో రాసి ఏదో ముస్లింలకే మొదటి ప్రాధాన్యత మేము అనలేదన్న, మన్మోహన్ సింగ్ గారు అన్నది మేము చెప్తా ఉన్నాం. Congress manifesto is not written by the Congress people. నేను అందుకని చెప్తా ఉన్నా.
మన్మోహన్ సింగ్ చేసిన వ్యాఖ్యలు మోడీ నోటి నుంచి వస్తే అది మన్మోహన్ సింగ్ వ్యాఖ్యలు అని ఎట్లా అంటారు?
ఎట్లయితే మరి కాంగ్రెస్
సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే బీజేపీ అన్ని వర్గాలు అన్ని మతాలు అందరినీ సమానంగా చూడాలి కదా.
మేము కాంగ్రెస్ అధికారంలో చూస్తున్నాం కదా. అందుకనే బాత్రూమ్ కట్టించినప్పుడు నువ్వు హిందువా ముస్లిం అని అడగలేదు కదా. నీకు సిలిండర్ ఇచ్చినప్పుడు నువ్వు హిందువా ముస్లిం అని అడగలేదు కదా. మేము ఎవరికైనా ఇచ్చినాం. ఉత్తరప్రదేశ్కి పోయి చూడు, ఎందుకు గెలుస్తుంది బీజేపీ ముస్లిమ్స్ ఉన్న దగ్గర? ట్రిపుల్ తలాక్ లోపల మేము ముస్లిం మహిళల మద్దతు ఇచ్చినాం. ట్రిపుల్ తలాక్లో మేము ఎవరికి సపోర్ట్ చేసినాం? సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నాం. ముస్లింలు కదా సావని అని కోరుకోలేదు కదా మేము. ముస్లింలకు కూడా, ముస్లిం ఆడపిల్లలకు కూడా హక్కులు ఉండాలని కోరుకున్నాం మేము. అందుకనే ట్రిపుల్ తలాక్ తీసుకొచ్చినాం.
రఘునందన్ గారు, రాముడు ఎక్కడైనా రాముడే కదండి. అయోధ్య రాముడే రాముడు కాదు కదా.
అయినా
మీరు ఇక్కడ రాముడి దగ్గరికి కూడా పత్రాలు తీసుకెళ్ళి పూజలు చేయించవచ్చు కదా, అక్కడికే ఎందుకు తీసుకెళ్లారు?
అది నా ఇష్టం. సో ఈ భారతదేశంలో ఆర్టికల్ 19 మనిషికి ఫ్రీగా బతికేటువంటి అవకాశాన్ని ఇస్తుంది, మాట్లాడే అవకాశాన్ని ఇస్తుంది, గుడ్డలు వేసుకునే అవకాశాన్ని ఇస్తుంది.
అంటే అక్కడ
మీ పక్కనున్నారు సాంప్రదాయక దుస్తులలో వచ్చారు, మీరెందుకు రాలేదని నేను అడగలేను కదా తల్లి. అది నీ ఇష్టం, ఇది కూడా నా ఇష్టం.
అంటే మీ సెంటిమెంటా అని.
నా సెంటిమెంట్ నేను పోయినాను, నా ఇష్టం ఉన్న గుళ్ళో నేను పూజ చేసుకుంటాను, మీరెవరు?
క్వశ్చన్ చేసే ఇది ఉంది కదండి.
తప్పేమంటే నేను ఎందుకు క్వశ్చన్ చేసి అనలే, నేను నా ఇష్టం అంటున్నా.
అంటే అయోధ్య రాముడినే ఎందుకు హైలైట్ చేస్తున్నారు అని.
అరే ఆ రాముని పేరు పెట్టుకున్నా కాబట్టి, రఘునందనుడు అని పెట్టుకున్నా కాబట్టి ఆడికి పోయినా తల్లి. What is wrong in it? నాకు నచ్చిన పని నేను చేసిన, మీకు నచ్చిన పని మీరు చేస్తున్నారు.
అంటే మీరు తెలంగాణ నుంచే కదా కాంటెస్ట్ చేస్తుంది. తెలంగాణ రాము,
కానీ నేను పోతుంది పార్లమెంటుకు కదా, ఈ దేశానికి చట్టాలు చేసేటువంటి సభకు పోతున్నా కదా,
తెలంగాణ ఓటర్లే కదండి మీకు ఓటేయాలి.
తప్పేముంది అందులో? తెలంగాణ ఓటర్లు అయోధ్యకు పోలేదా? పోతున్నారు కదా. అయోధ్య రాముని దగ్గరికి తెలంగాణ ఓటర్లు కూడా పోతున్నారు కదా.
అంటే మీరు ఇక్కడ కూడా వెళ్ళి
అంటే భద్రాద్రి రాముడు
నేను భద్రాద్రి
పూజలు,
కూడా ఉన్నాడు కదా అని.
రాముని దగ్గర కూడా పోయినా. నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత భద్రాద్రి రాముని దగ్గర కూడా 2 సార్లు పోయేసినాను.
భద్రాద్రిలో కూడా రాముడు ఉన్నాడు కదా అని. ఓకే, ఇప్పుడు పార్లమెంట్కి వెళ్తున్నారు కాబట్టి అయోధ్య వెళ్ళారు మీరు.
మీరు అడిగిన ప్రశ్నకు నేను అది సమాధానం చెప్పిన. నేను అయోధ్య కూడా దేశంలోనే ఉంది కదా అని చెప్పినాను.
రైట్. మీరు కాంగ్రెస్ పార్టీ అనేది కులాల మధ్య చిచ్చు పెడుతోంది అని మీరు కమెంట్ చేస్తున్నారు. కానీ బీజేపీ అనేది మతాల మధ్య చిచ్చు పెడుతోందని బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తూ ఉన్నాయి. ఇది కొన్ని సంవత్సరాల నుంచి కూడా బీజేపీ ముస్లిం వ్యతిరేక పార్టీ అన్న కామెంట్స్ని మీరెందుకు ధీటుగా దానికి ఆన్సర్ చేయలేకపోతున్నారు?
సో కొందరు మాటలతోటి సమాధానం చెప్తారు, మేము చేతులతోటి సమాధానం చెప్తాం. భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో వాజ్పేయి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఒక రాష్ట్రపతి చేయడానికి మాకు అవకాశం వచ్చినప్పుడు ఈ దేశ ప్రథమ పౌరునిగా భారతీయ జనతా పార్టీ ఎవరిని ఆప్ట్ చేసిందో నేను మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అబ్దుల్ కలాం గారిని ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేసినాం. So when we got an opportunity to do something, definitely we are preferring the people, those who are downtrodden people. నేను చెప్పిన కదా మీకు ఇందాక అంత్యోదయ అని చెప్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు అంత్యోదయ కింద వచ్చినటువంటి బాత్రూమ్ కట్టుకోలేదు, స్వచ్ఛ భారత్ కింద వచ్చిన వాళ్ళు. ఎవరి కోసం ఇచ్చినాం మేము? పొద్దున్న లేస్తే 6 గంటల కంటే ముందు, సూర్యుడు వచ్చే కంటే ముందు చెంబు పట్టుకొని చెరువు కట్టుకు పోయేటువంటి ఆడపిల్లల ఇజ్జత్ మానాల్ని కాపాడుతందుకు స్వచ్ఛ భారత్ కింద మేము టాయిలెట్ కట్టించినాం. దాంట్లో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, పార్సీలు ఉన్నారు, జైనులు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. ఆడ మేము మతాన్ని చూస్తలేం కదా. మేము చూసింది ఏంది? అంత్యోదయ. మా కాన్సెప్ట్ ఏంది? Poorest of the poor should be served first. ఇదే మాట్లాడుతూ ఉన్నాం మేము. గల్లీలో అదే మాట్లాడినాం, ఢిల్లీలో అదే మాట్లాడినాం, అయోధ్యలో అదే మాట్లాడినాం, జమ్మూ కాశ్మీర్లో అదే మాట్లాడినాం, కన్యాకుమారిలో కూడా అదే మాట్లాడతాం.
మేము పూరెస్ట్ ఆఫ్ the poor Antyodaya అంటున్నారు, కానీ ఎన్సీఆర్బి రికార్డులు చూస్తే 2014 నుంచి 2022 వరకు 1,44,700 ఆత్మహత్యలు, దాదాపు రోజుకు 30 చొప్పునని. దాన్ని ఎందుకు మీరు ప్రస్తావించట్లేదు? మీరు చేసినవి చెప్తా ఉన్నారు.
సో ప్రపంచ బ్యాంకు గణాంకాలను చూస్తే భారతదేశం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 25 కోట్ల మంది ప్రజలు పేదరికం నుంచి బయటకు వచ్చారని మొన్న చెప్పారు. మీరు ఎప్పుడో 22 ముచ్చట చెప్తారు, నేను 24 ముచ్చట చెప్తున్నాను. 25 కోట్ల మంది భారతీయులు పేదరికం నుంచి బయటపడ్డారు. This is not the report of Indian government అన్న. This is the report given by survey agency which